Guys, welcome back to my channel. Devi Navaratri first day అనమాట. సో హ్యాపీ దసరా అందరికీ. ఫస్ట్ డే దసరా అనమాట. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచాను. సో చెప్పాను కదా మొత్తం నేను నైట్ రెడీ చేసుకున్నామని. సో పూజ అయితే చేసుకుందామని ఎర్లీగా అయితే లేచాను అనమాట. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకోవాలి. మా హస్బెండ్ కూడా చేసుకుంటా అన్నారు. సో ఆయన కూడా లేపాలన్నమాట. ఈ లోపు నేను ఫ్రెష్ అయిపోతే మా బాబు లేస్తే ఏం చూస్తారు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి అప్పుడు ఈయన్ని లేపుతాను. సో చూస్తూ ఉండండి.
ఈయనైతే లేచాక ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకున్నారు. నేనైతే ఇంకా బాబుకి స్నానం చేయించి నేను ఫ్రెష్ అయ్యి అప్పుడైతే నేను చేసుకుందాం అనుకున్నాను. సో ఈయనైతే ఇంకా అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుని దీపారాధన అయితే చేస్తారనమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే ప్రసాదం పెట్టుకుందాం, అన్నం పెట్టుకుందాం అని అనుకున్నాను. మా బాబుకి స్నానం అయ్యాక ఇంకా వాడు కూడా దండం పెట్టేసుకుంటున్నాడు. వాడికి ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట, టెంపుల్స్కి వెళ్ళాలన్నా ఇంటికాడ పూజ అన్నా. నేను కూడా పూజ చేసుకోవడం అయితే అయిపోయింది. అండ్ ఇంకా చేసుకున్న తర్వాత ఇంక ఈరోజు అయితే ప్రసాదం చేయడం కుదరలేదని చెప్పాను కదా. సో ఇవాళ యాక్చువల్లీ అయితే కట్టి పొంగల్ చేయాలి, బట్ నాకు అది రాదు. సో మళ్ళీ ఏదైనా మిస్టేక్ అవుతుందేమో అని చెప్పేసి నేను చేయలేదు, నాకు భయం వేసి. సో ఇంకెందుకులే అని చెప్పేసి నార్మల్గా దండం పెట్టుకున్నాం కొబ్బరికాయ కొట్టుకుని. ఇంకా నెక్స్ట్ డే నుంచి అయితే ప్రసాదం చేద్దామని అనుకున్నాను, ఎందుకంటే మిగిలినవన్నీ కొంచెం కొద్ది గొప్ప వచ్చు నాకు. సో అందుకని చెప్పేసి ఇంకా మా పూజ అయితే ఇలా జరిగింది ఫస్ట్ డే పూజ. సో మీరు అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు దసరా అనేది కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి గాయస్, కొంచెం సపోర్ట్ ఉంటుంది.
అయితే వర్క్ వెళ్ళిపోయారు. ఇంకా నా టిఫిన్ చేసి వర్క్ వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంకా పాలు వచ్చినాయి, పాలు కాసి కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకేం వర్క్ వెళ్ళిపోయారు, మేము ఇద్దరే ఉన్నాం ఫుడ్కి. సో రైస్ ఒకటి వండాలి అండ్ సింపుల్గా అయిపోయే కర్రీ అయితే చూస్తున్నాను. సో ఎందుకంటే ఈవినింగ్ వరకు రారు కాబట్టి. అండ్ తెలగపిండి ఉంది కొంచెం, సో అదైతే చేయాలి వంటకు వచ్చేసరికి చూడాలి. లేదంటే వాడు పెరిగే తింటాడు మ్యాక్సిమం, కర్రీస్ ఏం తినట్లేదు మా వాడు. చూసి అప్పుడు ట్రై చేయాలి ఏమైనా ఫ్రైడ్ రైస్ are ఏదైనా అనేది. సో చూస్తూ ఉండండి గాయస్. పిండి కర్రీ అయితే వేసాను. మొన్న అత్తయ్య మునగాకు తెచ్చారు వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో అది ఉంటే కొద్దిగా వేసాను అనమాట తెలగపిండిలో. ఎప్పుడూ వేయలేదు, ఇదే ఫస్ట్ టైం, మరి ఎలా ఉంటుందో చూడాలి. అండ్ రైస్ ఒకటి పెట్టేశాను, ఇంక పని అయితే అయిపోయింది. మా ఓల్డ్ ఏజ్లో వంట కూడా అయిపోయింది. నైన్ అవుతుంది టైం వచ్చేసరికి.
వాడికైతే ఫుడ్ పెట్టాలి. సో ఇదిగో ఆడుతున్నాడు వీడు, తినేస్తే నాకు సగం పని అయిపోద్ది, ఒక వన్ అవర్ ఈజీగా పట్టేస్తుంది ఫుడ్ పెట్టేటప్పటికి.
యాక్చువల్లీ సగం ఫుడ్ తిన్నాక గుర్తొచ్చింది వ్లాగ్ తీస్తున్నాను కదా అని చెప్పేసి, అందుకనే మళ్ళీ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ఇందాక చెప్పాను కదా తెలగపిండిలో మునగాకు వేసానని, సో గుడ్ అనమాట టేస్ట్ అయితే. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అత్తయ్య ఇది వరకు పొడిపప్పు చేసేవారు మునగాకుతో. సో అంత నచ్చేది కాదు, నేను అంత తినేదాన్ని కాదు. మన ఆకుకూరలు కూడా తక్కువే తింటాము. సో ఇదైతే సో గుడ్, చాలా అవసరంగా ఉంది అసలు టేస్ట్. మునగాకు వేసామనేది తెలియలేదు, చాలా బాగుంది. సో ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. That's it.
ఒక నాప్ వేసి అయితే లేచామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ వర్క్స్ కూడా అయిపోయినాయి. సో ఏంటంటే ఇంకా ఈవినింగ్ ఈయనేమో అచ్చినపాలెం వెళ్ళారు కదా మార్నింగ్, సో రావడానికి ఇంకా టైం పడుతుంది అన్నారు. ఈలోపు నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన అయితే చేద్దామని అనుకున్నాను. సో ఇంకా ఆయన రావడం లేట్ అయిపోద్ది కాబట్టి నేనే ఫ్రెష్ అయ్యి ఇంకా దీపారాధన చేసేయాలి. సో ఇంకా టిఫిన్ అనుకున్నాం ఈవినింగ్. సో టిఫిన్కి వస్తే చపాతీ చేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈయన వచ్చేలోపు కలిపేసి రెడీగా పెట్టుకుని ఈయన వచ్చాక చేయాలి.
స్నానం కూడా అయిపోయింది అండ్ నేను కూడా ఫ్రెష్ అయిపోయాము. ఇద్దరం అయితే దండం పెట్టేసుకున్నాం ఇప్పుడే. సో దీపారాధన చేసి ఓం పెట్టేసుకున్నాం. చేతి ఓం పెట్టుకో. సో that's it guys. ఇప్పుడైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి, చపాతీ చేయమన్నారు. సో చపాతీ అయితే చేయాలన్నమాట. సార్ వచ్చేస్తున్నారు, వచ్చేలోపు చపాతీ అయితే ప్రిపేర్ చేయాలి, చూస్తూ ఉండండి. చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, కాల్చుకోవాలి. సారేమో స్నానం చేస్తున్నారని చెప్పేసి స్నానం అయిపోయిన తర్వాత కలుద్దామని పెండింగ్ పెట్టేశాను అనమాట. చపాతీ కాల్చడం అవుతుంది, ఇద్దరు వెయిటింగ్ అనమాట, టిఫిన్ ఎప్పుడెప్పుడు ఇస్తామా అని. చిన్న సారు పెద్ద సారు కూడా. తినడం అయిపోయింది, బయటకు వచ్చినాం కొంతసేపు అట్లా. ఇంకైతే నాపేసేస్తున్నాం. See again the next video guys, bye bye.